Audio Jungle.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీ ముందు ఒక కొత్త స్టోరీతో వచ్చాను. స్టోరీ మొదలు పెట్టే ముందు మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఛానల్ని సపోర్ట్ చేసినట్టు అవుతుంది, నన్ను కూడా ఎంకరేజ్ చేసినట్టు అవుతారు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పదండి మన దయ్యాల ప్రపంచంలోకి. నిజామాబాద్కు చెందిన రఘు అనే ఒక లారీ డ్రైవర్ ఉండేవాడు. తను లారీలో సరుకులు సరఫరా చేస్తూ జీవిస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు రఘుకి నిజామాబాద్ నుండి శిఖరగిరికి సరుకులు సరఫరా చేసే ఒక పెద్ద బేరం దొరికింది. ఆ రోజంతా చిన్న చిన్న పనులు చేసుకొని సరిగ్గా రాత్రి తొమ్మిది గంటలకి లారీ లోడ్ చేసుకొని శిఖరగిరికి బయలుదేరాడు. ఆ ఊరికి వెళ్ళే మార్గం అంతా దట్టమైన అడవితో ఉంటుంది. రఘుకి ఆ అడవిలో ప్రవేశించగానే ఏదో తెలియని భయం కలిగింది. ఆ భయాన్ని రఘు ఇదివరకెప్పుడూ అనుభవించలేదు. కానీ లారీ డ్రైవర్స్కి ఇలాంటి ప్రయాణం అంతా మామూలే అని అనుకున్నాడు. లారీలో ఉన్న స్పీకర్ ఆన్ చేసి మంచి పాటలు వింటూ చాలా దూరం వెళ్ళిపోయాడు. అలా వెళ్తున్నప్పుడు సరిగ్గా రాత్రి పదకొండు గంటలకి ఆకలి అవ్వడంతో కొంత దూరంలో ఉన్న డాబా దగ్గరికి వెళ్ళి భోజనం చేద్దామనుకొని లారీని డాబా పక్కకి ఆపి అందులోకి వెళ్ళాడు. ఆ డాబాలో వేడి వేడి బిర్యానీ ఆర్డర్ చేసుకుని పక్కనే ఉన్న టేబుల్పై కూర్చొని తింటున్నాడు. అలా తింటూ ఉండగా అప్పుడే మరో లారీ డ్రైవర్ కూడా తన పక్కనే వచ్చి కూర్చొని బిర్యానీ తింటున్నాడు. అలా కొద్దిసేపటి తరువాత వాళ్ళిద్దరి మాటలు కలిశాయి. మాటలో మాటగా లోడ్ ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని ఆ వ్యక్తి అడిగాడు. దానికి రఘు, అదేనండి శిఖరగిరి ఉంది కదా, అక్కడికే వెళ్ళాలి అని అన్నాడు. ఆ ఊరి పేరు వినగానే అతని చేతిలో ఉన్న బిర్యానీ ముద్ద కింద పడేసి నోరు తెరిచి స్తంభంలా ఉండిపోయాడు. అది చూసిన రఘు, ఏంటితను ఆ ఊరి పేరు వినగానే ఇలా అయ్యాడు? హలో సార్, ఏమైంది, ఉన్నారా పోయారా అని అడిగాడు రఘు. కానీ అతని నుండి రెస్పాన్స్ ఏమీ రాలేదు. అయ్యో, ఏంటితను ఇలా అయ్యాడు అని మొహంపై నీళ్లు చల్లాడు. అలా నీళ్లు చల్లగానే ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకొని, ఏంటండి బాబు ఆ ఊరి పేరు చెప్పారు, అసలు ఆ ఊరి గురించి తెలుసా మీకు, లేదా తెలిసే వెళ్తున్నారా అని వణుకుతూ చెప్పాడు. ఏంటయ్యా ఆ ఊరేదో శ్మశానంలా మాట్లాడుతున్నావు అని వెటకారంగా అన్నాడు రఘు. దానికి ఆ వ్యక్తి, అవునండి ఆ ఊరు శ్మశానం లాంటిదే, రాత్రి సమయంలో దయ్యాలు తిరుగుతూ ఉంటాయి. అందుకే ఈ సమయంలో ఆ మార్గంలో ఎవ్వరూ ప్రయాణించరు అని అన్నాడు. దానికి రఘు, ఏంటయ్యా ఈ కాలంలో కూడా దయ్యాలు భూతాలు ఉన్నాయంటావా అని అతని మాటని కొట్టిపడేశాడు. అలా బిర్యానీ తినేసి లారీ స్టార్ట్ చేసి అక్కడి నుండి బయలుదేరాడు. అలా వెళ్తున్నప్పుడు అక్కడ ఒక బోర్డులో రాత్రి ప్రయాణం నిషేధం అని రాసి ఉంది. అది చూసి రఘు నవ్వుకున్నాడు. పాటలు వినుకుంటూ ప్రయాణం సాగిస్తున్నాడు. చాలా దూరం ప్రయాణించాక సరిగ్గా రాత్రి పన్నెండున్నర గంటలకి లారీ ఒక్కసారిగా పెద్ద శబ్దం చేస్తూ ఆగిపోయింది. ఆ భయంకరమైన అడవిలో, పైగా నల్లటి చీకటిలో లారీ ఆగిపోవడంతో రఘుకి కాస్త భయం వేసింది. కిందికి దిగి చూస్తే ఇంజన్ హీట్ అయ్యి ఆగిపోయి ఉంది. చుట్టుపక్కల ఎలాంటి జనసంచారం లేదు. ఇక చేసేదేమీ లేక ఎవరైనా వస్తారేమో అని ఎదురు చూశాడు. కానీ ఎంతసేపైనప్పటికీ ఒక్క వాహనం కూడా రాలేదు. ఇంతలో ఒక్కసారిగా జోరున వర్షం మొదలైంది. దాంతో రఘు లారీ లోపలికి వెళ్ళి డోరు వేసుకొని కూర్చున్నాడు. అలా కొంతసేపటికి ఆ వర్షంలో ఒక వాహనం వస్తున్నట్లు అనిపించింది. లారీ దిగి చూసిన రఘుకి నిజంగానే ఒక వాహనం రావడం కనిపించింది. ఆ వాహనం దగ్గరికి రాగానే చేయి లేపి ఆపాడు. ఆ వాహనం రఘు దగ్గరికి వచ్చి ఆగింది. అది చాలా కాలం నాటి పాతబడ్డ ఒక డొక్కు లారీ. దాని నెంబర్ ప్లేట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఆ లారీ ఆగి ఆగడంతోనే ఒక పక్క ఉన్న డోర్ ఓపెన్ అయింది. అటువైపు వెళ్ళి ఎక్కుదామని వెళ్ళిన రఘుకి లారీ క్యాబిన్లో ఎవరూ కనిపించలేదు. కానీ మరోవైపు ఉన్న డోర్ ఓపెన్ చేసి ఉంది. బహుశా డ్రైవర్ కిందికి దిగి ఉంటాడు అనుకుని రఘు పైకి ఎక్కాడు. అలా రఘు ఎక్కి ఎక్కడంతోనే డోర్ ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోయింది. పైగా డ్రైవర్ లేకుండానే స్టార్ట్ అయ్యి ముందుకు నడవసాగింది. అది చూసిన రఘుకి చచ్చెంత భయం వేసింది. ఈ లారీ ఏదో తేడాగా ఉందనుకుని అందులోంచి దూకేయడానికి ప్రయత్నించాడు. కానీ డోర్ ఓపెన్ అవ్వడం లేదు. అలా ఎంతసేపు ప్రయత్నించినా అస్సలు ఓపెన్ అవ్వడం లేదు. రఘు ఎంత అరిచినా బయట ఎవ్వరికీ వినిపించడం లేదు. అలా చాలాసేపటి తరువాత ఆ లారీ శిఖరగిరి ఊరికి చేరుకొని ఒక పెద్ద వాహనాల గ్యారేజ్లోకి వెళ్ళి ఆగింది. ఆ గ్యారేజ్లో చాలా పాతబడ్డ వాహనాలు ఉన్నాయి. ఆ లారీ ఆగి ఆగడంతోనే అందులోంచి తొందరగా బయటికి వచ్చి పరుగులు తీశాడు. అలా పరిగెడుతున్న రఘుకి ఆ గేటు వద్ద ఒక వాచ్మెన్ కనిపించాడు. అతను ఒక ముసలి వ్యక్తి. అతని దగ్గరికి వెళ్ళి ఆ లారీ గురించి అడిగాడు. రఘు పడుతున్న కంగారును చూసినటువంటి వాచ్మెన్ అతనితో ఇలా చెప్పసాగాడు. ఆ లారీ మహారాష్ట్రకు చెందిందని, సుమారుగా ముప్పై ఏళ్ల క్రితం లోడ్ తీసుకుని వెళుతుండగా మార్గం మధ్యలో ఒక పెద్ద యాక్సిడెంట్ జరగడం వల్ల అందులో ఉన్న డ్రైవర్ చనిపోయాడని, అప్పటి నుండి ఆ లారీ ఇక్కడే ఉందని, అయితే ఆ రోజు నుండి మరణించిన డ్రైవర్ ప్రేతాత్మగా మారి ఈ లారీలోనే ఉన్నాడని, అప్పుడప్పుడు రాత్రి సమయంలో ఇలా లారీని బయటికి తీస్తాడని చెప్పాడు వాచ్మెన్. ఇంకా ఆ ముసలాయన రఘు వైపే చూస్తూ, బాబు నువ్వెవరు, లారీలో ఎందుకు ఎక్కావు అని అడిగాడు. అప్పుడు రఘు తనకు జరిగిందంతా చెప్పాడు. అలా మాట్లాడుతూ, తాత మీరు ఇక్కడ వాచ్మెన్గా పనిచేస్తున్నారా అని అడిగాడు. దానికి ఆ ముసలాయన, బాబు నేను వాచ్మెన్ని కాదు, ఇందులో ఉన్న ఒక లారీకి ఓనర్ని, ఆ లారీకి కాపలాగా ఉన్నానంతే అని అన్నాడు. దానికి రఘు, మీ లారీ ఎక్కడుంది తాత అని అడిగాడు. ఆ మాట విన్నటువంటి ముసలాయన, బాబు ఇప్పుడు నువ్వు వచ్చింది నా లారీలోనే అని అన్నాడు. దానికి రఘు, అది కాదు తాత, ఆ పాత డొక్కు లారీకి ఎందుకు కాపలా అని అడిగాడు. బాబు ఆ లారీ అంటే నాకెంతో ఇష్టం, దాన్ని డొక్కు గిక్కు అనకు అని చెప్తూ ఒక గుడ్డతో ఆ లారీని తుడవసాగాడు ఆ ముసలాయన. అలా మాట్లాడుతూ అతని దగ్గరకు వెళ్ళిన రఘుకి లారీపై ఒక ఫోటో కనిపించింది. దగ్గరికి వెళ్ళి చూస్తే అది ముసలాయనది. ఆ ఫోటో కింద శ్రద్ధాంజలి అని మరణం డేట్ రాసి ఉంది. ఆ డేట్ సుమారు ముప్పై సంవత్సరాల క్రితంది. అది చూసిన రఘుకి వణుకు పుట్టింది. మెల్లగా వెనకకి తిరిగి చూస్తే ఆ తాత కనిపించలేదు. అది చూసి రఘుకి కాళ్ళు చేతులు వణకడం మొదలైంది. చుట్టూ తిరిగి చూస్తే ఆ ముసలాయన ఎక్కడా కనిపించలేదు. అలా తిరుగుతున్న రఘుని దూరం నుండి ఒక కానిస్టేబుల్ పిలిచినట్టు అనిపించి అటువైపు చూశాడు. అక్కడ ఉన్న కానిస్టేబుల్ తొందరగా వచ్చేయ్ అని గట్టిగా అరుస్తూ పిలుస్తున్నాడు. ఇంకా ఒక్క క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా పరిగెడుతూ అక్కడికి వెళ్ళాడు. జరిగిందంతా కానిస్టేబుల్తో చెప్పాడు. అదంతా విన్నటువంటి ఆ కానిస్టేబుల్, మీకు కనిపించిన ముసలాయన ముప్పై ఏళ్ల క్రితమే తన లారీకి యాక్సిడెంట్ అయిందని తెలిసి ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. లారీ మీద ఉన్న ఇష్టంతో ఇంకా ఆత్మలా ఇక్కడిక్కడే తిరుగుతున్నాడు అని చెప్పాడు. ఇక అది విని భయంతో చావు నుండి తప్పించుకున్నాను అని అనుకుని ఆ కానిస్టేబుల్ వెనకాలే వెళ్ళిపోయాడు. అప్పటి నుండి రఘుకి ఆ రాత్రి ఒక పీడకలగా గుర్తుండిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రియల్ హారర్ స్టోరీస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరికొత్త రియల్ హారర్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం.